ఓం నమో భగవతే వాసుదేవాయ. నారాయణం నమస్కృత్య నరం చైవ నరోత్తమం దేవీం సరస్వతీం వ్యాసం తతో జయముదీరయేత్. నష్టప్రాయేషు అభద్రేషు నిత్యం భాగవత సేవయ భగవతీరుత్తమశ్లోకే భక్తిర్భవతి నైష్టికీ. కృష్ణాయ వాసుదేవాయ దేవకీనందనాయ చ నందగోపకుమారాయ గోవిందాయ నమో నమః. వసుదేవసుతం దేవం కంసచాణూరమర్దనం దేవకీ పరమానందం కృష్ణం వందే జగద్గురుం. ఆపదామపహర్తారం ధాతారం సర్వసంపదాం లోకాభిరామం శ్రీరామం భూయో భూయో నమామ్యహం. మనోజవం మారుతతుల్యవేగం జితేంద్రియం బుద్ధిమతాం వరిష్టం వాతాత్మజం వానరవ్యూఢముఖ్యం శ్రీరామదూతం శరణం ప్రపద్యే. <clears throat> యత్ర యత్ర రఘునాథ కీర్తనం తత్ర తత్ర కృతమస్తకాంజలిం బాష్పవారి పరిపూర్ణలోచనం మారుతిం నమత రాక్షసాంతకం. కూజంతం రామ రామేతి మధురం మధురాక్షరం ఆరుహ్య కవితా శాకం వందే వాల్మీకి కోకిలం. వాల్మీకేర్మునిసింహస్య కవితావనచారిణః శృణ్వన్ రామ కథానాదం కో నయాతి పరాం గతిం. మానిషాద ప్రాతిష్టత్వం అఘమ శాశ్వతి సమః యత్క్రౌంచమితనాధేకం అవధి కామమోహితం. శ్రీరామ రామ రామేతి రమే రామే మనోరమే సహస్రనామ తత్తుల్యం రామ నామ వరాననే. రామాయ రామభద్రాయ రామచంద్రాయ వేదసే నాథాయ రఘునాథాయ సీతాయ పతయే నమః. జయ శ్రీ కృష్ణ చైతన్య ప్రభు నిత్యానంద శ్రీ అద్వైత గదాధర శ్రీవాసాది గౌర భక్త వృంద. హరే కృష్ణ హరే కృష్ణ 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 హరే హరే, హరే రామ హరే రామ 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 హరే హరే. హరే కృష్ణ. అందరికీ స్వాగతం. ప్రతిరోజు శ్రీమద్ వాల్మీకి రామాయణం చదవటంలో మనం ఈరోజు బాలకాండలోని 8వ సర్గ వరకు చేరుకున్నాం. నిన్నటి రోజు 7వ సర్గ మనము కంప్లీట్ చేసుకుంటూ 7వ సర్గలో దశరథుని యొక్క మంత్రుల యొక్క వర్ణన తెలుపుతూ దశరథ మహారాజు యొక్క పురవాసులు, మంత్రులు, వాళ్ళ యొక్క గుణగణాలు వారందరినీ తెలుసుకొని దశరథ మహారాజు ఎంతో వైభవపేతంగా ఈ భూమండలం పైన ఉన్న కోసల రాజ్యాన్ని పరిపాలిస్తూ ఉన్నాడు. వారందరూ, ఆ మంత్రులందరూ రాజు దగ్గర పనిచేస్తూ రాజుకు ఎంతో నమ్మకబంధంగా ఉంటూ సకల రాష్ట్రాలను జయించడానికి శత్రువులతో అభేద్యుడై అయోధ్య అనడానికి కారణం ఏంటిది? ఏదైతే యుద్ధంలో యుద్ధంలో దాన్ని ఎవరైతే గెలవలేరో అయోధ్య అనే రాజ్యము, ఈ కోసల రాజ్యం అయోధ్య నగరము, దాన్ని పరిపాలిస్తూ ఉన్నాడు శ్రీ దశరథ మహారాజు. ఈరోజు 8వ సర్గము. ఇదంతా చెప్పుతూ అలాంటి మంత్రులతో దశరథ మహారాజు 60,000 సంవత్సరాలు, ఇప్పటికే 60,000 సంవత్సరాలు ఆయన ఈ కోసల రాజ్యాన్ని పరిపాలిస్తున్నాడు. ఆయన యొక్క మహారాణుల యొక్క వర్ణన ఇంకా రాలేదు. ఇప్పుడు మనం చూస్తాము 8వ సర్గంలో దశరథుడు సంతానము లేకున్నందుకు విచారపడుట, అశ్వమేధ యాగము చేయుటకు సంకల్పించుట. శ్రీమద్ రామాయణకి జై. హరే కృష్ణ. 8వ సర్గము. మీరు ఉన్నారా? వెళ్తారా మాకు? ఓకే. హరే కృష్ణ. ఒక్క నిమిషం.
పూలు అలాగే మాతాజీ వస్తారు మన దగ్గర చేసుకోండి.
హరే కృష్ణ. అది ప్రసాదం తీసుకోండి, తీసుకున్నాం అరటి పండు. 8వ సర్గము దశరథుడు సంతానము లేకున్నందుకు విచారపడుట, అశ్వమేధ యాగం చేయుటకు సంకల్పించుట అనే సర్గము బాలకాండలోని శ్రీమద్ రామాయణం యొక్క సర్గ. శ్రీ లవకుశులు
వాళ్ళు వస్తారు కదా.
తస్య త్వేవం ప్రభావస్య ధర్మజ్ఞస్య మహాత్మనః సూతార్థం తస్య మానస్య నాసిద్వంశకరసుతః. ఇంతటి ప్రభావశాలియు ధర్మజ్ఞుడు మహాత్ముడు అయిన ఆ దశరథునకు వంశోద్ధారకుడైన పుత్రుడు లేకుండుటచే అతడు సంతానము కొరకై పరితపించుచుండెను. తస్య తేవం ప్రభావస్య ధర్మజ్ఞస్య మహాత్మనః సూతార్థం తప్యమానస్య నాసిద్వంశకర సుతః. ఇంత ధర్మాత్ముడు, ధర్మజ్ఞుడు, మహాత్ముడు అయిన దశరథునికి సూతుడు అంటే కొడుకు లేనందున ఆయన పరితపిస్తున్నాడు అని 8వ సర్గంలో మొట్టమొదటి శ్లోకంలోనే తెలియజేస్తున్నారు. చింతయాన్యస్య తస్యైవం బుద్ధిరాసీత్మనాత్మనః సూతార్థం హయమేదేనా కిమర్థం నా యజామ్యహం.
స నిశ్చితాం మతిం కృత్వా ఇష్టం వ్యామీతి బుద్ధిమాన్ మంత్రిభిః సహ ధర్మజ్ఞ సర్వైరేవ కృతాత్మభిః. ఈ విధంగా చింతించున్న ఆ మహారాజునకు సంతాన ప్రాప్తికై అశ్వమేధ యాగము చేయుటకు యుక్తము గదా అను ఆలోచన తట్టెను. ప్రజ్ఞాశాలియు ధార్మికుడైన ఆ మహారాజు మిక్కిలి బుద్ధి కుశలురైన మంత్రులందరితో కూడా సమాలోచన చేసి యాగము చేయుటయే తగును అను నిశ్చయముకు వచ్చెను. ఈ రకంగా పుత్రుడు లేడు కాబట్టి ఆయన మనసులో అశ్వమేధ యాగము చేస్తే బాగుండును కదా అని ఒక విచారం ఆయన మనసులో తట్టింది. అది వాళ్ళ యొక్క మంత్రుల సమక్షంలో పెట్టాడు. ఆ మంత్రుల సమక్షంలో కూడా ఆ కమిటీ ఏదైతుందో వాళ్ళు కూడా నిశ్చయం చేశారు, ఎస్ మనము యాగము చేయవలసిందే అని. ఇది ఆయన యొక్క గొప్పతనం చూడండి. ఆయన అంత పెద్ద ధర్మాత్ముడు మహాత్ముడు అయినా కూడా ఆయన గొప్పతనం మనకి ఎక్కడ అర్థమవుతుంది? ఆయన డైరెక్ట్ డిసిషన్ తీసుకోలేదు, నాకు అనిపిస్తుంది నేను చేసేస్తా, లేదు. వాళ్ళందరితో సలహా తీసుకొని, మంత్రివర్యులతో రాజ్యసభతో సలహా తీసుకొని, ఎస్ this is మనము చూడండి ప్రతిసారి ఆయన యొక్క గొప్పతనం అర్థమవుతుంది. ఎప్పుడైనా ఆయన డిసిషన్ తీసుకోవాలనుకుంటే ఇది నా యొక్క సమ్మతము అని ఆయన కమిటీ ముందర, ఆ రాజ్యసభల ముందర, వాళ్ళ గురుగారు ముందర పెడుతూ ఉంటాడు. ఎప్పుడైతే రాజ్యాభిషేకం అని చేయాలని అనుకుంటాడో అప్పుడు కూడా కమిటీ ముంగడ పెడతాడు. కానీ లోపల ఒక హిడెన్ ఎజెండా ఉన్నా కానీ అది చెప్పకుండా, కానీ మనకి ఇక్కడ అర్థమవుతుంది ఏంటంటే దశరథ మహారాజు యొక్క గొప్పతనము, అంత పెద్ద రాజు అయినా కూడా ఆయన అందరి యొక్క విశ్లేషణ విచాధారణ తెలుసుకుంటూ ముందడికి వెళ్తున్నాడు. తతోబ్రవీదిదం రాజా సుమంత్రం మంత్రి సత్తమం శీఘ్రమానాయ మే సర్వాన్ గురూంస్తాన్ సపురోహితాన్. తతః సుమంత్రస్వరీతం గత్వా త్వరిత విక్రమః సమానయాత్ స తాన్ సర్వాన్ సమస్తాన్ వేద పారగన్. అంతటా దశరథుడు పురోహితులతో కూడా గురువులందరినీ తోడుకొని రమ్ము అని మంత్రి సత్తముడైన సుమంత్రుని ఆదేశించెను. పిమ్మట సుమంత్రుడు తక్షణమే త్వరితగతిగా వెళ్ళి వేద పారంగతులైన సుయజ్ఞుని, వామదేవుని, జబాలిని, కాశ్యపుని, పురోహిత ముఖ్యుడైన వశిష్ఠుని అట్లే ఇతర బ్రాహ్మణోత్తములను రాజభవనకు తోడుకొని వచ్చెను. సయజ్ఞం వామదేవం చ జబాలి మత కాశ్యసం పురోహితం వశిష్ఠం చయే చాన్యే ద్విజసత్తమః.
ఈ రకంగా వీరందరినీ ఆ దశరథ మహారాజు యొక్క సుమంత్రుడు అంటే మంత్రి, మనం ఇంతకుముందు అనుకున్నాం దశరథ మహారాజు దగ్గర 8 మంది మంత్రులు ఉన్నారు. అందులో ఎక్కువ నమ్మకస్తుడు అంటే అందరూ నమ్మకస్తులే, కాకపోతే మనకు గోచరించిన విధంగా ఆయన సుమంత్రుని పైన ఎక్కువ ఆధారపడి ఉండగా సుమంత్రునికి ఆదేశం ఇచ్చేసరికి ఆయన వీళ్ళందరినీ ఎవరెవరిని, జబాలి, వామదేవుడు, కాశ్యపుడు, సుయజ్ఞుడు, కానీ అందరికన్నా ఎక్కువ పౌరోహిత ముఖ్యుడైన వశిష్ఠుని తోలుకొని వచ్చెను. ముఖ్యంగా వీళ్ళందరినీ తీసుకొని మా గురువుగారి యొక్క విన్నపము అని రిక్వెస్ట్ చేస్తూ వాళ్ళందరినీ వాళ్ళ ఇంటికి తోలుకొచ్చాడు, రాజ్యసభకు తీసుకొని వచ్చాడు. తాన్ పూజయిత్వా ధర్మాత్మా రాజా దశరథస్తదః ఇదం ధర్మాస్త సంహితం శ్లక్ష్యం వచనమబ్రవీత్. మమ లాలాప్యమానస్య పుత్రార్థం నాస్తి వై సుఖం తదర్థం హయమేదేన యక్ష్యామీతి మతిర్మమః. తదహం యష్టుమిచ్ఛామి శాస్త్రదృష్టేన కర్మణః కథం ప్రాప్యామిహం కామం బుద్ధిరత్ర విచార్యతం. ధార్మికోత్తముడైన దశరథ మహారాజు అచ్చటికి విచ్చేసిన వశిష్ఠాది బ్రాహ్మణోత్తములందరినీ పూజించి ధర్మార్థ సహితములైన వచనములను మధురంగా ఇట్లు పలికెను. పుత్రులైనందున తపన పడుచున్న నాకు మనశ్శాంతి కరువైనది. అందులకే అశ్వమేధ యాగము చేయవలెను అని నా సంకల్పము. అందువలన విధి విధానముగా యజ్ఞ దీక్షను.
Hare Krishna Hare Krishna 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 Hare Hare, Hare Rama Hare
పుత్రులు లేనందున తపన పడుచున్న నాకు మనశ్శాంతి కరువైనది. అందులకే అశ్వమేధ యాగం చేయవలెనను నా సంకల్పము. అందువలన విధి విధానముగా యజ్ఞ దీక్షకు గైకొనవలసినది తలచెదిని. నేను కోరుకొనుచున్న ఆ అశ్వమేధ యాగము నిర్విఘ్నముగా కొనసాగు ఉపాయమును ఆలోచింపుడు. ఇది మా యొక్క విన్నపము. దయచేసి మీరందరూ నాకు పుత్రుడు కావాలని ఈ అశ్వమేధ యాగం చేయాలనుకుంటున్నాను. మీరందరూ అది నిర్విఘ్నంగా సంకల్పం చేయాలి, అంటే నిర్విఘ్నంగా కావాలంటే మీరు విచారణ చేసి నాకు చెప్పండి అని చెప్తున్నారు. ఆ తర్వాత
Hare Krishna Hare Krishna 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 Hare Hare, Hare Rama Hare Rama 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 Hare Hare.
తథా సాధ్వీతి తద్వాక్యం బ్రాహ్మణ పత్ర పూజయాన్ Vasishtha ప్రముఖ సర్వే ప్రార్థివస్య ముఖాక్షతం ఉంక్ష పరమ.
తతః సాధ్వీతి తద్వాక్యం బ్రాహ్మణ సత్ర పూజయాన్ వశిష్ఠ ప్రముఖ సర్వే పార్థివస్య ముఖాచ్యుతం ఉచ్చుశ్చ పరమప్రీత సర్వే దశరథం వచః సంభారా సంభ్రియాతాం తే తురగశ్చ విముచ్యతాం సర్వతా ప్రాప్యుసే పుత్రాన్ అభిప్రేత్తాం చ పార్థివః యస్య తే ధార్మికీ బుద్ధి ఇయం పుత్రార్థమాగతః. వశిష్ఠుడు మొదలగు బ్రాహ్మణోత్తములందరూ రాజుగారి నోట వెలువడిన ఆ పలుకులకు బాగు బాగు అనుచు మిక్కిలి సంతోషించిరి. వారందరూ పరమప్రీతులై దశరథునితో ఇట్లనిరి: యజ్ఞముకు అవసరమైన యూపపాత్రాది ఉపకరణములన్నిటినీ తెప్పింపుడు, యజ్ఞాశ్వమును విడుపుడు. ఓ రాజా, పుత్ర సంతానము కొరకై మీకు కలిగిన ఈ ధర్మ సంకల్పమును ఉత్తమమైనది. కావున మీరు అభిలాషించిన రీతిగా పుత్రులను బడేయగలరు. ఓ రాజా, మీరు ఏదైతే సంకల్పం చేసిండో అది ధర్మం కొరకు ఉన్నది కాబట్టి ఎస్, మీకు ఏదైతే కావాలని ఉన్నదో అదాన్ని నేను చేస్తాము. కావలసిన సరుకులన్నీ కూడా మీరు తెప్పియండి. యజ్ఞం కొరకు ఉన్న అశ్వము అంటే అశ్వాన్ని వదలాల్సి ఉంటుంది. ఆ అశ్వాన్ని మీరు వదిలింపుడు, విడువుడు. మీకు కావాల్సిన సంతానము ఈ యాగం ద్వారా మీకు లభిస్తుంది అని ఆయనకు కాన్ఫిడెన్స్ ఇస్తూ చెప్పారు. ఆ తర్వాత తత్ర ప్రీతో భవద్రాజా శ్రుత్వా తద్వీజ భాషితం అమాత్యాశ్చ బ్రవీద్రాజా హర్ష పర్యాకులేక్షణః సంబరాస్య బ్రీహితాం సంబారశ్చ బ్రీయతాం మే గురూణాం వచనాదిహ సమర్థాదిష్టి తచ్చాశ్వ సోపాధ్యాయ విముచ్యతాం. దశరథుడు ఆ ద్విజోత్తముల అమృత వాక్కులను విని మిక్కిలి ప్రీతి చెందాను. పిమ్మట ఆ రాజు ఆనందాశ్రువులను రాల్చుచు అమాత్యులతో ఇట్లను, మా గురువులు ఆదేశించిన రీతిగా యజ్ఞమునకు వలై వస్తువులను సమకూర్పుడు. ఆధ్వర్యుడు అంటే యజుర్వేదమును పఠించువాడు మొదలగు ఋత్వికుల వెంట నుంచుండగా సమర్థులైన యోధులచే రక్షింపబడు యజ్ఞాశ్వమును విడిచిపెట్టుడు. అంటే దానిలో చేసేది ఏంటంటే ఒక యజ్ఞం యొక్క అశ్వము విడవడం జరుగుతుంది. ఆ యజ్ఞం యొక్క అశ్వముతో పాటు సైన్యం ఉంటుంది. ఇంకా ఒక ద్విజోత్తముడు ఎవరు, యజుర్వేదమును పఠించువాడు, వాళ్ళు అంటారు ఆ అధ్వర్యుడితో సహా ఈ అశ్వము, అశ్వముతో సహా ఈ రాజ్యము. ఎక్కడైతే ఈ అశ్వము తిరుగుతూ ఉంటుందో దాని వెంట వీళ్ళందరూ తిరుగుతుంటారు. అంటే ఎక్కడ వరకు అశ్వం తిరుగుతుంటుందో అక్కడ వరకు మొత్తం తిరిగి మళ్ళీ రిటర్న్ ఆయన రాజ్యంకి రావాలి. ఈ రకంగా ఎన్ని రోజులు అశ్వం వెళ్తే అన్ని రోజులు వీళ్ళందరూ దాంతో తిరుగుతూ ఉంటారు. అలాంటి అశ్వాన్ని మీరు వదలండి. ప్లస్ వాళ్ళ యొక్క సామంతుల వల్ల ఎవరు అమాత్యులు అంటే ఆయన దగ్గర ఆయన కింద ఉన్న వాళ్ళందరికీ గురువు గారు చెప్పిన విధంగా ఏదైతే యజ్ఞంకు అవసరం ఉన్న వస్తువులు ఉన్నాయో అవన్నీ కూడా తీసుకురాగలరు అని చెప్తూ ఆయన ఏమేం చేసిండు, ఆయన యొక్క సంకల్పం, ఈ యజ్ఞ అశ్వం కొరకు ఆయన ఏమేం చేస్తున్నాడో అవన్నీ మనము రేపటి నాడు తెలుసుకుందాం. హరే కృష్ణ. ధన్యవాదములు. జగద్గురు శ్రీల ప్రభుపాద की జయ, శ్రీ వాల్మీకి రామాయణం की జయ, శ్రీ రామ లక్ష్మణ భక్తి సీత హనుమాన్ की జయ, సియావర రామచంద్ర की జయ. హరే కృష్ణ హరే కృష్ణ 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 హరే హరే, హరే రామ హరే రామ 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 హరే హరే.
ఓకే.
ఎస్ ప్రభు.
హరే కృష్ణ ప్రభుజీ.
హరే కృష్ణ. దండోత్ ప్రణామం.
ఇది మన యుధిష్ఠిరుడు చేసిన యజ్ఞం ఏంటి ప్రభుజీ?
ఎవరెవరు?
యుధిష్ఠిరుడు చేస్తాడు కదా రాజసూయ యాగం.
రాజసూయ యజ్ఞం.
రాజసూయ యాగం ఇది అశ్వమేధ. ఓకే
అది రాజసూయ, ఇది అశ్వమేధ యజ్ఞం.
Thank you Prabhu. Hare.
Hare Krishna.
Hare Krishna Hare Krishna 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 Hare Hare, Hare Rama.